హలో గైస్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకోసం తీసుకొచ్చాను చాలా రకాల కిచెన్ గ్యాడ్జెట్స్. వీటిని యూస్ చేసుకొని మీ కిచెన్ పనిని ఈజీగా చేసేయచ్చు. ఒకవేళ మీకు ఏదైనా గ్యాడ్జెట్ నచ్చినట్లయితే హండ్రెడ్ నుండి థౌజండ్ రూపీస్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్కి subscribe అయ్యి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని ఆన్ చేసుకోండి. ఇంట్రడ్యూసింగ్ పిజ్జానో కాంపాక్ట్ చాపర్. ఈ బాక్స్ లోపల వెజిటేబుల్స్ అన్నింటిని నింపేసి తర్వాత దీని హ్యాండిల్ దగ్గర ఉన్న దారాన్ని రెండు లేదా మూడు సార్లు లాగాల్సి ఉంటుంది. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. ఒకవేళ దీన్ని కొనుక్కోవాలనుకుంటే అమెజాన్లో ఉంటుంది, టూ ట్వంటీ రూపీస్ కొనుక్కోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Multi functional bowl. Friends, ఈ మల్టీ ఫంక్షనల్ బౌల్ ఖచ్చితంగా మీకు వేరే లెవెల్లో ఉపయోగపడుతుంది. దీని ద్వారా వెజిటేబుల్స్ని కట్ చేయొచ్చు. అలాగే మల్టీ ఫంక్షనల్ బ్లేడ్స్ కూడా దీనిలో ఉన్నాయి. మీరు దీంట్లో ఎలాంటి టైప్స్ ఆఫ్ పప్పు వెజిటేబుల్స్నైనా ఈజీగా వాష్ చేయొచ్చు. సింపుల్గా ఈ విధంగా తిప్పగానే మొత్తం వాటర్ హోల్ నుండి బయటకు వస్తుంది. Chopping scissor. Friends, కొందరు వెజిటేబుల్స్ని కట్